ఒకవేళనైనా భూమి తోడ పుట్టినాడు బుచ్చిపాలరెడ్డి. బుచ్చిపారెడ్డి భార్య భూలక్ష్మమ్మ దేవి. భూలక్ష్మమ్మ కన్న కొడుకు శలమారెడ్డినైనా. శలమారెడ్డి భార్య మల్లికామ్మ దేవి. మల్లికామ్మ దేవి కన్న కొడుకు మది ఆదిరెడ్డి ఉన్నాడే. మరి మల్లికాంబ దేవి కన్న కొడుకు మది ఆదిరెడ్డి ఉన్నాడు. ఆదిరెడ్డి భార్యనేమో దేవి నీలమ్మ ఉన్నది. నీలమ్మ దేవి కన్న కొడుకు మల్లయ్యో. పుణ్యశాలి దేవరాజు మల్లయ్య. మరి నీలమ్మ దేవి కన్న కొడుకు నిలపుణ్యశాలి మల్లయ్య. ఆదిరెడ్డి కన్న కొడుకు అవతార పురుషుడే భగవంతుడు మల్లయ్య. అలనాడు మల్లయ్య ముక్షమంత వాడదాని కొరకు 300 ఏషాలు కట్టిండు. పగడవంత వాడదాని కొరకేమో 12 ఏషాలు కట్టిండు భగవంతుడు మల్లయ్య. నీల వేగము గల్లవాడు, పాల వేగము గల్లవాడు, అగ్ని వేగము గల్లవాడు, అమృత వేగం గల్లవాడు, వాయువేగం గల్లవాడు అవతార పురుషుడు భగవంతుడు మల్లయ్య. అలనాడు దినమందు కాపుదేవు నీలమ్మ గర్భవాసము జన్మించినాడు. కాపోల బాధలన్నీ కడగేర్పినాడు భగవంతుడు మల్లయ్య. అలనాడు కాలిపోయిన కొల్లపూరు పట్నాన్ని కదిలించగట్టిను మల్లయ్యో. అలనాడు కాలిపోయిన కొల్లపూరు పట్నాన్ని కదిలించగట్టిను మల్లయ్య. కూలిపోయిన కొల్లపూరు పట్నాన్ని కూర్చగట్టిను మల్లయ్య. పడబడ్డది కొల్లపూరు పట్నం బస్సు తయారు చేసినాడు. రాజమేలినాడు అలనాడు భగవంతుడు మల్లయ్య. కాపుల రాజ్యమేలినా ఒకవేళ దేశమేలినా మల్లన్నకు పుణ్యం లేకపాయే, ఫలితం లేకపాయే. దేవుడు పుట్టిండు దేశము మలిపిండు, రాజు పుట్టిండు రాజము మలిపిండు దేవుడు. బుద్ధిమంతుడు పుట్టిండు భూములు మలిపిండు మల్లయ్యో అయ్యా. అలనాడు కాపోల బాధలన్నీ కడగేర్పినా గాని మల్లన్నకు ఏం పుణ్యం లేకపాయే, ఫలితం లేకపాయే మల్లయ్యకైనా. అలనాడు ఒకవేళ వదిన ఉండలక్కమ్మ పెట్ట బాధ కేగలేక, పెట్టే పోరు కేగలేక, అనే మాటలు కేగలేక భగవంతుడు మల్లయ్య ఏమంటును, అమ్మా ఓ కన్న తల్లి దేవి నీలమ్మ, అమ్మా దేవి నీలమ్మ, నీ రాజ మీద మన్నబోయ్య, నీ రాజ్యం లేకున్నా పర్వాలేదు తల్లి, నీ దేశం మీద మన్నబోయ్యా, నీ దేశం నాకు లేకున్నా పర్వాలేదు తల్లి. అలనాడు దినమందు మొదటిసారిగా నేను బలిజోల పిల్లని బాల భ్రమరమ్మ దేవి లగ్నమాడిన కదని నా బావ దగ్గరికి వెళ్ళిపోతా నీలమ్మ, నాకు దీవనాడుతూ పెట్టరాదు నీలమ్మ, అయ్యా దీవనాడుతూ రాదు నీలమ్మ దేవి.
దీవనార్థ పెట్టరాదు నీలమ్మ దేవి.
అయ్యా నీకు పుణ్యం ఉంటదమ్మా నీలమ్ము, నాకు దీవిచ్చి దీవనార్తి పెట్టరాదు.
నీకు మున్నే ఉంటదమ్మా నీలమ్మో. దీవించి దేవనార్థి పెట్టరాదు.
నీ రాజ మీద మన్నువయ్యా నీలమ్మో,
రాజ మీద మన్నువయ్యా నీలమ్ము.
నీ రాజాము లేకున్నా పర్వాలేదు తల్లి.
రాజామ లేకున్నా పర్వాలేదు తల్లి.
అయ్యా దేశం మీద మన్నువయ్యా నీలమ్మో, నీ దేశం లేకున్నా నాకు పర్వాలేదే.
దేశం మీద మన్నువయ్యా నీలమ్ము. దేశం లేకున్నా తల్లి పర్వాలేదే.
వెళ్ళిపోతానంటుడు మల్లయ్యో మల్లయ్యా. వెళ్ళిపోతామన్నప్పుడే అలనాడు కాపుదేవి నీలమ్మ కళ్ళవార చూసింది. ఏమంటుంది కొడక మల్లికార్జున స్వామి, ఇవాళ కొల్లపూరు పట్నాన్ని ఏమి చేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నావురా మల్లయ్యో. అలనాడు కొడక మల్లయ్య నువ్వు పుట్టక ముందు నేను అద్దానం అడిగి లోపల కర్ణం శేషయ్య బాయిగడ్డల మీద కంజి గింజలు ఏరుకొని తిని కాళ్ళ వెళ్ళ తీసిన కొడక మల్లయ్య. మరి పుట్టుకూర మీద తిని ఒకవేళ భోజనం గడిపిన మల్లయ్య నువ్వు పుట్టక ముందు చినిపోయిన చీర కట్టుకున్న మోకాల పోయి జబ్బులు పోయి దాకి దొడుకున్నాయా రామా. కొడక మల్లయ్య నువ్వు పుట్టక ముందు చినిపోయిన చీర మోకాల కట్టుకున్న జబ్బలు పోయిన జాకి తొడుకొని కొంతకాల వెళ్ళ తీసిన కొడక మల్లికార్జున స్వామి, నువ్వు పుట్టినాక నాకు భాగ్యమలి కలిగిందిరా మల్లయ్యో. కొడక మల్లయ్య నువ్వు పుట్టక ముందు నాకు భాగ్యం కలిగింది, ఒకవేళ నువ్వు పుట్టినాక నాకు భాగ్యం కలిగింది, బంగారం కలిగింది మల్లయ్య. అన్నంత లోపల భగవంతుడు మల్లయ్య కళ్ళవార చూసేమంటుండు, అమ్మా దేవుని నీలమని ఉండలేను ఉండలేను, ఒక్కనాడు కన్నా ఉండలేను అంటుండు భగవంతుడు మల్లయ్య. ఆ నుంచి ఒకవేళ భగవంతుడు మల్లయ్య చుట్టుముట్టు ప్రాతాల గంగ ముందునటువంటి శ్రీశైల శిఖరం పర్వతబండ మీద ఏర వచ్చిండు భగవంతుడు మల్లికార్జున స్వామి. పర్వతం బండ మీద ఏర వచ్చినాడు దేవరాజు మల్లయ్య. ఆ పర్వత బండ మీద ఏర వచ్చినాడు భగవంతుడు మల్లయ్య. ఏమంటుడు, ఇప్పటికి నేను బల్యోల పిల్లని బాలా భ్రమరాంబ దేవి లగ్నమాడి 12 12 24 ఏళ్ల మధ్యమైతే ఉన్నది. ఇప్పుడు నేను వెళ్ళిపోతానని మొగడని కాంతదా, ఒకవేళ కానదా, ఎదుర్కొంటదా ఎదుర్కోదా, నేను ఒకవేళ బలిజోల పిల్ల బాలా భ్రమరమ్మ భక్తి బ్రాహ్మణ గణగుణాలు కళ్ళ చూస్తానంటుండు మల్లయ్య. బంగారు వస్త్రాలు తీసిండు దేవుడు మల్లయ్య. బంగారు వస్త్రాలు తీసినాడు మల్లయ్య. సూట పెట్టిండు, వంకరకాలు వేసిండు, వరి నడుము వేసిండు, నెత్తిన పుర్రమాల వేసిండు, ముక్కుల గండమాల వేసిండు మల్లయ్య. ఏడూర్ల ఈగలు ఎంట పెట్టుకుంది, ఏడు దోమలు ఎంట పెట్టుకుండు మల్లయ్య. 7 పుట్ల ఈగలు, 7 పుట్ల దోమలు, రడగబ్బు మడగబ్బు వెంట పెట్టుకోని మల్లయ్య నానా ఏకారంగా తయారయిండు దేవుడు మల్లయ్యో.
పుట్టుగొంగడి భుజాన వేసుకొని వంక దుడ్డు కర్ర చేత పట్టుకొని సత్యవతి దేవుడే, అయ్యా సత్యవతి దేవుడు, నా స్వామి మల్లయ్యరా, నా స్వామి మల్లయ్యరా.
సత్యవతి దేవుడే, సత్యవతి దేవుడు, నా స్వామి మల్లయ్యరా, నా స్వామి మల్లయ్యరా,
ఆ వంకర కాలు వేసనా,
ఒక్కరి కాదు చేసనా, ఒరే నడుము చేసనా,
ఒర్రే నడుము వేసనా, ఆ నెత్తిర పుర్రే మాలరా, అవురా ముక్కుల గండ మాలరా, అయ్యా 7 పుట్ల ఈగలే, అయ్యా 7 పుట్ల దోమలు, అయ్యా వంక దుడ్డు కర్రరా, కర్ర చేతుల పట్టెనా, అయ్యా పుట్టు గొంగడి భూదానా, అయ్యా పుట్టు గొంగడి భూదానా, అయ్యా భూదానా ఏషనా, అమ్మా దేవుడు వస్తా ఉంటారా, అమ్మా దేశం వెలుగు ఆయన, ఆ రాజు చేరా వస్తాడా, రాజము వెలుగు ఆయన,
ఇద్దరు మాలరా, గంట మాలరా, ఏడు కోట్ల ఈగలే, ఏడు కోట్ల దోమలు, ఒక్క దుడ్డు కర్రరా, కర్ర చేత పట్టెనా, గొంగడి భూదాన, గొంగడి భూదాన, భూదాన చేసనా, దేవుడు వస్తా ఉంటారా, దేశమెలుగు ఆయన, రాజు చేరా వచ్చనా, రాజమెలుగు ఆయన,
అయ్యయ్యో నే దైవమా.
అయ్యయ్యో నీ దైవమా.
మరి ఒకవేళ భగవంతుడు మల్లయ్య శ్రీశైల శిఖర్ మీద బల్యోల పిల్ల ఉండే బాల భ్రమరమ్మదేవి లోగిళ్ళ ముందు ఏర వచ్చినడు. ఆ భ్రమరమ్మదేవి ఉండే లోగిళ్ళ ముందు ఏర వచ్చినాడు. బామా భ్రమరమ్మదేవి, బామా భ్రమరమ్మదేవి అన్నడే. బామా భ్రమరమ్మదేవి, బామ భ్రమరమ్మదేవని అర్చుకూత పెట్టిని పెడబొబ్బ లేపినాడు. ఎప్పుడైతే ఒకవేళ ఆర్చుకూత పెట్టి పెడబొబ్బ లేపే వరకు ఏడేళ్ళలో ఇళ్ళ ఉన్నది, ఎండిలో ఇళ్ళ ఉన్నది బలిజిల చెల్ల బాల భ్రమరమ్మదేవి కళ్ళ చూసింది. ఓయమ్మ భగవంతుడా, ఇయ్యాల ఈ రోజు నానాథుడు మల్లయ్య చేర వచ్చిండా అయ్యా, నన్ను సాధలేక మల్లయ్య ఏ సాధులలో కలిసిపోయిన అనుకున్నా, పెంచలేక మల్లయ్య ఏ పెట్ట లోపల ఒరిగిపోయిన అనుకున్నా గాని ఇయ్యాల నా బంగారు నా ఇంటికి చేరిందిరా నాయనో నాయనా. నా నాదుడే మల్లయ్య చేరవచ్చిండు. బామా భ్రమరమ్మదేవి, బామా భ్రమరమ్మదేవని ఆర్చుకూత పెట్టిండు, పెడబొబ్బ లేపిండు. మల్లయ్య గాతమూత శివులార వింట ఉంది రా నాయనా నాయనా నాయనా. మల్లయ్య గాతమూత ఒకవేళ శివులార విన్నది భగవంతుడు నా యొక్క నాదుడు మల్లయ్యని ఎదుర్కొంటామనుకోని వేడుకుంటాననుకోని పాలు పోసినాది, పంచమంగళార్త ముట్టించింది, నెయ్యి పోసింది, నివాళి ముట్టించినది. మరే ఎర్రగూడు పచ్చగూడు పట్టుకుంది అమ్మవారు బాల భ్రమరమ్మదేవి. జమేదారి కోయిలాలో నా స్వామి జమేదారి కోయిలాల, గున్న గున్న బాబా మా గున్న మావిడోలే జమేదారి కోయిలాలో.
జమీదారి కోయిలాలో నా స్వామి జమీదారి కోయిలాలో, గుండ గ్రామమ గుండమ్మ విడోలే జమదారి కోయిలాల.
ఆ జమేదారి కోయిలాలో నా స్వామి జమేదారి కోయిలాలో, బల్జోల పిల్లారా బాలా బ్రహ్మదేవి జమేదారి కోయిలాలా.
మేదారి కోయిలాలో నా స్వామి జమేదారి కోయిలాల.
బల్జోల పిల్లారా బాలా బ్రహ్మదేవి
జమేదారి కోయిలాల.
ఆ జమదారి కోయిలాలో నా స్వామి జమదారి కోయిలాలో, గంటల్ల దర్వాజా గణముగ దాటేనా జమదారి కోయిలాలో.
జమేదారి కోయిలాలు నా స్వామి జమేదారి కోయిలాల. గంటల దర్వాజా ఘనముగా దాటినా జమేదారి కోయిలాల.
ఆ జమదారి కోయిలాలో నా స్వామి జమేదారి కోయిలాలా, ముగల్ల దర్వాజా ముద్దుగా దాటేనా జమేదారి కోయిలాలా.